హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు నా వీడియో వచ్చేసి యాక్చువల్లీ నిన్న నేను ఇలాగే ఆఫ్టర్నూన్ పడుకొని ఉన్నాను అనమాట. సరే అని ఫోన్లో అన్ని పాత వీడియోస్ అన్నీ చూస్తూ ఉన్నాను. అంటే అన్నీ జీమెయిల్లో పెట్టుకున్నాను అనమాట. వీడియోస్ చూస్తూ ఉంటే నా పెళ్ళైన కొత్తలో 2016లో అనమాట మా మ్యారేజ్ అయ్యిండేది. 17 ఆ టైం 17కి మేము kashmirకి వెళ్ళాము. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను ఏదైనా కొత్త కొత్తగా వీడియోస్ పెట్టడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. పక్కన ఉన్నటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ రోజు kashmir గురించి నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి kashmir వెళ్ళినప్పుడు నేను అక్కడ చూసిన విధానాలు, నా ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క స్టేట్ కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు పెళ్ళైనప్పుడు. పక్క స్టేట్ ఏంటి, అసలు పక్కన డిస్టిక్ కూడా వెళ్ళను కూడా వెళ్ళలేదన్నమాట. అలాంటి నేను పెళ్ళి అయిన తర్వాత, అది కూడా మా పెళ్ళైన కొత్తలో బై లక్గా అందరూ పెళ్ళి అయిన తర్వాతకి Honeymoonకి ఎక్కడెక్కడికో వెళ్తారు కదా. సో మాకి బై లక్గా ఆ టైంలో మా ఆయనకి పోస్టింగు kashmirలో వచ్చిందనమాట. మేము kashmirకి వెళ్ళాను. అది కూడా నేను ఒక్కదాన్ని ఫస్ట్ టైము ఫ్లైట్లో కూడా ఫస్ట్ టైం నేను ఎక్కడము, నెక్స్ట్ అంత లాంగ్ జర్నీ చేయడము, అది కూడా సింగిల్గా నేను వెళ్ళడం అనమాట. సో ఆ టైంలో నా ఎక్స్పీరియన్స్, నేను ఎలా ఫేస్ చేశాను అనేది కొన్ని కొన్ని పిక్స్ నేను ఆ టైంలో, నేను ఇప్పుడంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ అప్పుడు నా ఆలోచన కూడా లేదు, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలని కూడా తెలియదు, ఏమీ తెలియదు అనమాట. జీరో నాలెడ్జ్ నాకు ఆ టైంలో. అయితే నేను అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మామూలు మన వాతావరణం ఎప్పుడు మనకు తెలుసు, అంటే వర్షాకాలంలో వర్షాలు, ఎండాకాలంలో ఎండలు, ఇంకా చలికాలంలో లైట్గా చలి, అది కూడా లైట్గా చలి ఉంటుంది అనేసి ఇలాగా ఉన్నప్పుడే నాకు కూడా తెలిసిండేది. అంటే వేరే స్టేట్స్లో మన స్టేట్స్కి ఇక్కడ స్టేట్స్కి కంపారిజన్ చేసినప్పుడే తెలిసిండేది, అచ్చా చలి అంటే ఇలా ఉంటుందా అనేసి. సో ఇంకా అప్పుడు నాకు అవన్నీ తెలియదు కదా, అక్కడ వాతావరణం ఎలా ఉండేది ఏంటి అనేది చిన్న చిన్న క్లిప్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో అవి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఊరే దాటని నేను, అలాంటిది వేరే స్టేట్ ఏదనంటే మనం ఇండియా మ్యాప్లో చూసుకుంటే ఎక్కడో మనం ఇక్కడ మధ్యలో ఉంటే అక్కడ ఎక్కడో పైకి అనమాట, అంటే పైన ఉంటుంది కదా kashmir. So నాకు ఇవన్నీ ఏం తెలియదండి, అన్ని కాలమే నాకు నేర్పించుకుంటూ వచ్చిందనమాట. సో అంత జర్నీ లాంగ్ ట్రావెల్ చేయడము, అది కూడా ఫస్ట్ టైం నేను ఫ్లైట్ ఎక్కడము, అసలు నా లైఫ్లో నేను మర్చిపోలేను అనమాట. నేను kashmirలో 2 సంవత్సరాలు ఉన్నానండి. అంటే ఫస్ట్ నేను వెళ్ళంగానే అక్కడ ప్రకృతి చూడంగానే నేను వెళ్ళిండేది ఎగ్జాక్ట్లీగా వచ్చేసి ఫిబ్రవరిలో వెళ్ళాను అనమాట. డేట్ నాకు అంత ఎగ్జాక్ట్లీగా గుర్తులేదు కానీ ఫిబ్రవరిలో వెళ్ళాను. ఆ టైంలో ఏంటంటే అప్పుడు ఇంకా చలి జనవరిలో అయిపోయి ఫిబ్రవరిలో కొంచెం కొంచెంగా చలి ఉందన్నమాట. సో మా ఆయన అప్పుడే చెప్పాడనమాట, వచ్చేటప్పుడు నువ్వు పెద్ద పెద్ద స్వెటర్స్ కొనుక్కొని రా అనేసి. సో నేను ట్రావెల్ చేసినప్పుడు అంటే ఫ్లైట్లో వచ్చినప్పుడేమో పెద్ద చలి ఏమీ అనిపించలేదు, ఎందుకంటే ఫ్లైట్లో ఉంటాం కదా, ఒకే టెంపరేచర్ ఉంటుందన్నమాట. తర్వాతకి నేను ఇంకా శ్రీనగర్కి దిగాం. శ్రీనగర్లో దిగంగానే అప్పుడే మా ఆయన వెంటనే ఫోన్ చేసినాడు అనమాట. ఫోన్ చేసి ఇలాగా నువ్వు వెంటనే స్వెటర్స్ వేసుకో, అక్కడ వెళ్ళిన తర్వాతకి వాష్రూమ్స్ అలా ఉంటాయి కదా, వెళ్ళి స్వెటర్స్ వేసుకో, లేదంటే ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇన్నర్స్ అని దొరుకుతాయి అన్నమాట. థర్మాకోల్స్ అంటారు కొంతమంది, ఇన్నర్స్ అని అంటారు. అవి ఎట్లా అంటే మనం లోపల వేసుకున్నప్పుడు కొంచెం మన బాడీ అంతా కూడా హీట్గా ఉంటుంది. అవి వేసుకో అనేసి ముందుగానే మా ఆయన ఇవన్నీ ఇవన్నీ తీసుకో అనేసి నాకు మెసేజ్ చేశారనమాట. సో అందులో అక్కడ వెళ్ళిన తర్వాతకి మన సిమ్స్ పని చేయమన్నమాట. మనకి పోస్ట్ పెయిడ్ మామూలుగా అయితే మనది రెగ్యులర్గా వచ్చేసి నార్మల్ సిమ్స్ అనమాట. అక్కడికి వెళ్ళినాక పోస్ట్ పెయిడ్ సిమ్మే తీసుకోవాలి. అలాగా నేను బిఎస్ఎన్ ఆఫీస్లో వెళ్ళి పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకున్నాను అనమాట. అక్కడికి వెళ్తే ఇలా సిమ్ కూడా చేంజ్ చేయాలని కూడా తెలియదు నాకు. సో ఆ టైంలో తీసుకున్నాను అనమాట. తీసుకున్నప్పుడు ఏమైందంటే అక్కడికి వెళ్ళిన తర్వాతకి మళ్ళీ అది కొన్ని రోజులు ముందే నేను అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు మళ్ళీ మనకి ఇబ్బంది లేకుండా ఉండాలనేసి. సో నేను చేసిన తర్వాతకి ఆ సిమ్లో ఇంకా అంటే అదే మాకు మాట్లాడడానికి. సో నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ అవన్నీ వేసుకొని బయలుదేరాను అనమాట. బయలుదేరిన తర్వాతకి ఇంకా మా ఆయన ఒక డ్రైవర్ని కూడా పెట్టిండు అనమాట, ఇలా పలానా పర్సన్ని తీసుకొని రావాలి అనేసి. నాకు అప్పుడు హిందీ ఇప్పుడు కూడా వస్తుందని చెప్పను, ఒక పర్లే 80-85% బాగానే వస్తుంది. ఆ టైంలో అస్సలే లేదనమాట, ఏదో 45% అంత వచ్చేది. సో అలాగా అతనితో ఇంకా నెంబర్ మా ఆయన సెండ్ చేసిండు అనమాట, ఈయనతో మాట్లాడు, ఈయన వచ్చి నేను పికప్ చేసుకుంటారు అని అంటే సర్లే అనేసి ఇంకా నేను అక్కడి నుంచి శ్రీనగర్ నుంచి మేమున్న ఏరియాకి వెళ్ళడానికి 50 మినిట్స్ పడుతుందనమాట. అక్కడ వెళ్తూ ఉంటే ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద చెట్లు, ఎంత లేదన్నా కానీ ఒక 4 అంతస్తులు 5 అంతస్తుల పెద్ద పెద్ద చెట్లు, అంత ఎత్తులో నాకు ఈ సెంటీమీటర్స్ చెప్పడం రాదు, అందుకని ఇట్లా చెప్తున్నా అనమాట. పెద్ద పెద్ద చెట్లను చూసి ఇదేందబ్బా ఇంత పెద్దగా ఉన్నాయి అనేసి. ఆ టైంలో ఏం కూడా తెలుసా, ఎక్కడ చూసినా చెట్లు ఎండిపోయినట్లుగా, ఎండిపోతే చెట్లు ఎట్లా ఉంటాయి, నల్లగా అసలు ఆకులే లేకుండా ఎట్లా ఉంటాయి కదా, అలా ఉండేది. ఏందబ్బా ఈ ఊర్లో ఏడ చూసినా కానీ ఇట్లా చెట్లు పెంచుకొని ఉన్నారు, దానికన్నా కట్టెలు నరికేసి మంచిగా వాడుకోవచ్చు కదా అనేసి నేను మనసులో అనుకున్నాను అనమాట. తర్వాతకి కొన్ని రోజులు కొన్ని రోజులు ఉండంగా ఏప్రిల్ స్టార్ట్ అయ్యింది. ఇంకా మే టయానికి కొంచెం కొంచెంగా చెట్లకి ఆకులు పెట్టడం స్టార్ట్ అయ్యిందనమాట.
అరే బాప్రే! ఇక్కడ ఇట్లా ఉంటదా? చెట్లు చూస్తేనేమో ఎండిపోయిన, అంటే అక్కడ 6 నెలలు ఎండ, 6 నెలలు మంచుతో కప్పబడతదండి. అందుకని అక్కడ అసలు ఇంకా ఆ చెట్లు బతికుంటాయి. కానీ దానికి ఆకులు, గీకులు ఏమి ఉండవు. చూడ్డానికేమో ఎండిపోయిన చెట్టేమో అని అనుకుంటాము. ఇంకా సరే అనేసి ఇంకా మా ఆయన నన్నొచ్చి రిసీవ్ చేసుకున్నారు. మేము క్వార్టర్స్‌లోకి ఎళ్ళిపోయాము. కొన్ని రోజులంటే క్వార్టర్స్ వెంటనే మాకు దొరకలేదు. కొన్ని రోజులు మేము గెస్ట్ హౌస్‌లో ఉన్నామనమాట. గెస్ట్ హౌస్‌లో ఉన్నప్పుడు ఇంకా అంటే అది ఏమంటారు, ఒక నెలకు మాత్రమే దొరుకుతుంది. దానికి కూడా సమ్ అమౌంట్ పే చేయాలి. ఎక్కువ ఏం లేదండి. 100, 150 రూపీసే ఉండింది అంతే. మనకి 2 బెడ్‌రూమ్‌లు, బెడ్డు, తర్వాతకి కిచెన్ రూము, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ వండుకోవడానికి సామాన్లు మాత్రం ఒక్కటి ఉండవు. అన్నీ ఉంటాయి. సో, అట్లాగా ఇంక మేము అలాగా కొన్ని రోజులైతే అలాగే ఉన్నాము. ఆ తర్వాతకి ఏం జరిగిందంటే, ఒకరోజు నేను వెళ్ళిన టయానికి మంచు అలా అయితే ఏం లేదు. మళ్ళా నెక్స్ట్ ఇయర్‌కి వర్షం పడిందనమాట. అంటే ఇక పొద్దున పడుకొని మా వారు ఆ రోజు డ్యూటీకెళ్ళినారు. డ్యూటీకి వెళ్తే నైట్ డ్యూటీ వెళ్ళినారనమాట. మార్నింగ్ లేసి చూస్తే బయట ఇంకా ఎక్కడ చూసినా తెల్ల తెల్లగా కనపడుతుంది. ఇదేందిరా తెల్ల తెల్లగా కనపడుతుంది అనేసి నేను షాక్ అయిపోయాను. షాక్ అయిపోతే ఏంటబ్బా ఇది అంటే చెప్పడం విన్నాను. కానీ నా కళ్ళారా నేను ఎప్పుడు చూడలే. అస్సలండి అసలు ఆ మేఘాలే కింద భూమి మీద అంత స్ప్రెడ్ అయినట్లుగా ఉంటుందన్నమాట. అంత మంచి లుక్కు అసలు నేనైతే అది నేను నిజంగా ఎక్స్‌ప్లెయిన్ చేయలేనండి. మీలో ఎవరైనా గానీ kashmirకి వెళ్ళి ఉండింటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నిజంగా అండి, మీకు ఇన్‌కేస్ వీలైతే ఎప్పుడైనా ఛాన్స్ దొరికిందంటే kashmirని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇంకోటి అంటే నిజంగా చెప్పాలంటే దాన్ని kashmir అనడం కన్నా నార్మల్‌గా అది చెప్తూ ఉంటారు. స్వర్గం అంటారనమాట. చిన్న స్మాల్ హెవెన్ అంటారు. ఆ హెవెన్ నిజంగా అండి kashmirలో చూస్తే అంత పచ్చటి పొలాలతో, అంటే ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడు పచ్చగా ఎక్కడ చూసినా ఎంత గ్రీనిష్‌గా ఎంత బావుంటుందంటే, అక్కడ మట్టి గూడా అండి ఎంత బావుంటదంటే, నేను అక్కడ ఉన్నప్పుడు ఫస్ట్ టైము అంటే చిన్న చిన్నగా కూరగాయలు గూడా వేసుకున్నాననమాట. సో, అట్లాగా ఏదేసినా దానికి మనం మందులు చల్లాల్సిన అవసరం గూడా లే. ఎంత బాగా పంటలు పండుతాయంటే చాలా బావుంటదండి. అసలు అది ఎక్స్‌ప్లెయిన్ చేయలేను. అంత మంచి వ్యూ అనమాట. సో, నా దగ్గర ఉన్న కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే ఈరోజు మీకు చూపిస్తాను. అలాగే మాతో ఉన్నటువంటి కొలీగ్స్ ఎవరెవరు ఉన్నారనేది ఆ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో, వీడియోని అయితే స్కిప్ చేయడం మాత్రం స్కిప్ చేయొద్దండి. ఓకేనా?
పదండి మరి మీరు కూడా నాతో పాటు ఈరోజు kashmir చూసే ఎదురు చూస్తున్నారు కదా, ఎంత బాగుంది కదా. వర్షం ఎలా పడుతుందో మంచు కూడా అలాగే చూడండి, వర్షంలాగా ఎంత బాగా పడుతుందో కదా. ఈ ఎదురుగా నల్ల నల్లగా చెట్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ యాపిల్ తోటలు, అప్రికాటు, బాదము. ఎట్లా అంటే నేను kashmirలో ఉన్నట్టు పిచ్చ పిచ్చగా నా జీవితంలో తిననన్ని యాపిల్స్, బాదము, అక్రూట్స్ అంతగా తిన్నానన్నమాట.
అక్కడ యాపిల్స్ కూడా కిలో 10 రూపాయలు, 15 రూపాయలు అనమాట. అంత తక్కువ రేటు. సో చూస్తున్నారు కదా, ఈ గోడ పక్కనే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు పక్కనే అనమాట తోటలు. ఇవన్నీ కూడా క్వార్టర్స్, మేము అక్కడ ఉన్నప్పుడు ఉన్నటువంటి క్వార్టర్స్ అనమాట. ఎట్లయితే మేము ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కదా, అప్పుడు కూడా మేము పైన సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నాము. ఇంకా ఆ రోజు పడుకొని లేచి చూడంగానే ఎట్లా పడుతుందంటే ఆ రోజు బాల్కనీ నుంచి కదిలిందే లేదు. ఇంకా మా వారు లేనందుకు మా ఆయన ఎప్పుడొస్తాడా, ఎప్పుడెప్పుడు కింది దిగుదామా అని ఎదురు చూసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే అది ఎర్లీ మార్నింగ్ 5 గంటల నుంచి స్టార్ట్ అయింది.
होश हो गया।
ఏంటి మేడంకి ఏంటి ఇదే ఛాన్స్.
देखो बाबू इतना इतना
అమ్మా మేడం ఇतना बड़ा मत लो।
मोटा मोटा
सारा सारा के अब्बू को देखो
आ देखो। धीरे भाई तो बहुत चालू है।
మేడం.
सिर्फ एक ही फोटो फोटो निकाल। हाँ बचा रहा है सच में।
మీలో ఎంతమంది నన్ను గుర్తుపట్టారు? చూసుకున్నారు కదా, ఆ బ్లాక్ కోట్ వేసుకునేది నేనే అనమాట. సో నాకు సైనసెస్ ప్రాబ్లం అండి, అందుకని మొత్తం కవర్ చేసేసుకొని అలాగా మాతో ఉన్నటువంటి ఒక కోల్కతా ఫ్రెండ్, అలాగే అనంతపురం వాళ్ళనమాట, వాళ్ళతో కలిసి ఇంకా మా ఆయన డ్యూటీ రావడం ఆలస్యంలో త్వరగా త్వరగా నాష్టా చేసేసుకొని ఆడుకోవడానికి ఈ పార్క్లోకి వచ్చామన్నమాట. మాలాగా చాలామంది ఆ మంచులో ఎంత ఎంజాయ్ చేసినారంటే ఈ టైంలోనేనండి. అసలు ఆ చలి అనిపించదు ఆ టైంలో, ఎందుకంటే మంచు పడుతున్నప్పుడు కానీ మంచు ఉన్నప్పుడు చలి అనిపించదు, కానీ మంచు ఎప్పుడైతే కరుగుతుందో అప్పుడు విపరీతమైన చలి అన్నమాట. అప్పుడు చూస్తున్నారు కదా, ఈ మంచు పడిన టయానికి -14 అండి. అంత చలి ఉంటుందన్నమాట ఆ టైంలో. ఇంకా ఫుల్గా ఇంకా అంతకుముందు మా ఆయన వీడియో తీసాడనమాట, ఇప్పుడు నేను తీస్తాననేసి కాసేపు వెళ్ళి అలా ఆడాడో లేదో, నేను ఆడనులే నువ్వే వెళ్ళు అని అంటే, లేదు లేదు నువ్వు వెళ్ళు అనేసి మళ్ళీ నెట్టేశానమాట. సో ఇలాగండి మేమైతే kashmirలో భలేగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా చిన్న చిన్న పిల్లలు, ఎట్లాగైతే మనం ఉంటాలో అలాగే ఫ్యామిలీతో చిన్న చిన్న పిల్లలతో చాలా ఇబ్బంది అండి పిల్లలతో ఉండడము, అంత విపరీతంగా చలి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే kashmirలో ఎంత అందంగా ఉంటుందో అంత డేంజర్ కూడా. ఇంకో విషయం చెప్పాలంటే అక్కడ భూకంపాలు కూడా మేమున్నప్పుడు 2-3 సార్లు భూకంపాలు. ఇక్కడ కింద ఉంది కదా కట్టెలు కట్టినది, అది నేను అక్కడ చిన్న గార్డెన్ లాగా వేసుకున్నాను అనమాట. సో అక్కడే నేను చాలా రకాల కూరగాయలు ఫస్ట్ టైం అక్కడే పండించడము. సో ఇదంతా చూడండి, ఇట్లా కట్టాను కదా కట్టెలు ఉండేది, అదంతా కూడా గార్డెను. ఇదంతా మెయిన్ రూట్ అనమాట. మా పక్కన ఉన్న బ్లాక్స్ వాళ్ళు వీళ్ళు చూడండి ఈ రకంగా ఉంటుంది. ఇంకా పక్కనైతే కొండలు ఎంత అందంగా ఉంటాయంటే చాలా బాగుంటుందండి. పచ్చని అక్కడైతే ఇంకా పిచ్చుకలు ఎట్లా ఉంటాయంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి పిచ్చుకలు భలేగా అరుస్తూ ఉంటాయి. సో మంచంతా కరిగిపోయిన తర్వాత చూడండి ఇలాగుంటుందన్నమాట. సో ఇదే అండి నా Kashmir, నేను నా అనుభవాలు మీతో ఈరోజు షేర్ చేసుకున్నాను. మీకు నచ్చిందో లేదో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, ఓకేనా?
సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వ్లాగ్తో మీకు ఇంకేమైనా kashmir గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే 2018లో ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసింది కదా. నా లైఫ్లో నేను అది మర్చిపోని సంఘటన. సో మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.